Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను. నాగమణి మీద ఉన్న ఆశతో ఒక ఇచ్చాదారి నాగుపాముని చంపేశాడు. ఆ తర్వాత ఆ వ్యక్తిని అత్యంత భయంకరమైన రీతిలో ఆ పాము చంపేసి తన పగ తీర్చుకుంది. మరి ఈ వీడియోలో ఆ విషయాల గురించి చెప్పుకుందాం. మరి మహాదేవుని భక్తులు ఎవరైనా పూర్తి భక్తితో హృదయపూర్వకంగా జై మహాకాల్, జై మహాదేవ్ అని కామెంట్ చేయండి. నాగమణి అనేది మెరిసే రత్నం లాంటిది. ఇచ్చాదారి నాగుల దగ్గర ఈ నాగమణి ఉంటుంది. దాని సహాయంతో ఆ నాగులు ఎలాంటి రూపాన్ని కావాలంటే ఆ రూపాన్ని ధరించే అవకాశం ఉంటుంది. అయితే మనుషులు ఆ నాగమణిని పొందినట్టయితే వారు ఏదైనా చేయొచ్చు. అందుకే నాగమణిని సొంతం చేసుకోవాలని చాలామంది ప్రజలు ఆయాసపడుతూ ఉంటారు. ఒక పాము వంద సంవత్సరాల తపస్సు పూర్తి చేశాక ఆ భోలేనాథ్ స్వయంగా ఈ నాగమణిని ప్రసాదిస్తాడు. అలా ఆ నాగు పాముకు ఆ మణి కారణంగా బోలెడన్ని శక్తులొస్తాయి. తాను ఏది కావాలంటే అది చేసే శక్తి కూడా పొందుతుంది. నాగమణి రూపాన్ని మార్చుకోవడంలో నాగులకు సహాయం చేస్తుంది. కానీ వారు మానవులకు దూరంగా ఉంటారు. ఎందుకంటే మనుషుల్లో ఎప్పుడూ అత్యాశతో ఉంటారు. ఆ నాగమణి కోసం వాటిని చంపడానికి కూడా ఆలోచించరు. అందుకే ఈ ఇచ్ఛాదారి నాగుపాములు మానవులకు దూరంగా ఉంటాయి. చెప్పాలంటే ఈ ఇచ్ఛాదారి నాగులు ఎక్కువగా అడవుల్లో కనిపిస్తాయి. అవి ఒంటరిగా ఉండనే ఉండవు, ఎప్పుడూ జంటగానే ఉంటాయి. భార్యాభర్తల్లో ఏ నాగును చంపినా మరొకటి ఖచ్చితంగా పగ తీర్చుకుంటుంది. అలా ఆ వ్యక్తిని ఏడు జన్మల వరకు నాగుపాము పగ వదిలిపెట్టదని చెబుతారు. అందుకే మనుషులు ఆ పాములంటే ఎక్కువగా భయపడుతూ ఉంటాయి. ఇక ఈ ఇచ్ఛాదారి సర్పాలే పరమశివునికి అత్యంత పెద్ద భక్తులు. వారికి శివునిపై అపారమైన విశ్వాసముంది. ఇక ఈ అద్భుత ఘటన రాజస్థాన్లోని అజ్మీర్లో ఒక చిన్న గ్రామంలో జరిగింది. నిజానికి ఈ సంఘటన అజ్మీర్లో నివసిస్తున్న ఒక పేద రైతు విషయంలో జరిగింది. అతని తల్లిదండ్రులు తనను చాలా చిన్నప్పుడే విడిచిపెట్టి దేవుడి దగ్గరకు వెళ్ళిపోయారు. నిజానికి నేను మీకు ఈ రైతు కథ చెప్పబోతున్నాను. అతని పేరు ముఖేష్. అతను పుట్టినప్పుడు అతనికి జన్మనిచ్చిన వెంటనే అతని తల్లి చనిపోయింది. అతని తండ్రి అప్పటికే మరణించి చాలా కాలమైంది. ఆ సమయంలో అతని ఇంటికి సమీపంలో ఒక వృద్ధ దంపతులుండేవారు. పేదవాడైన ఆ వృద్ధునికి కుటుంబ పోషణ కోసం కొంత పొలం ఉండేది. దాన్ని సాగు చేసుకుంటూ జీవించేవాడు. అతనికి కన్న పిల్లలంటూ ఎవరూ లేరు. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరూ ముఖేష్ని తమ దగ్గరకు తెచ్చుకుని పెంచుకోవడం స్టార్ట్ చేశారు. ముఖేష్ పెరిగే కొద్దీ పొలం పనులన్నీ తానే చేయడం మొదలుపెట్టాడు. ముఖేష్ చాలా కష్టపడి పనిచేసేవాడు. కానీ ఒకే ఒక్క పొలం ఉండడం వల్ల అతనికి అంత ఆదాయం వచ్చేది కాదు. ఒకరోజు అతని ఇంటికి తిరిగి వచ్చాక అతని ముసలి తల్లి అడవి నుండి కొన్ని ఎండు కట్టెపుల్లలను తీసుకురమ్మని పంపించింది. దాంతో ముఖేష్ కలప సేకరించేందుకు అడవికి వెళ్ళాడు. అతను అడవి బయట నుంచి ఎప్పుడూ కలపను తెచ్చుకునేవాడు. కానీ కానీ అతను ఈరోజు ఇంకొంత కలపను అడవి లోపలికి వెళ్ళి తీసుకోవాలని అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ కాస్త లోతుగా అడవిలోకి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గర ఒక జత నాగుపాములుండడం చూశాడు. వాళ్లను చూసి ముఖేష్కి కాస్త భయం వేసింది. అప్పుడు ఆ పాము అక్కడి నుంచి అడవిలోకి కొంచెం దూరానికి వెళ్లడం ప్రారంభించింది. అదే సమయంలో చెట్టు దగ్గరే విశ్రాంతి తీసుకుంటున్న మరో పాము దగ్గర ఉంచిన మెరుస్తున్న ఒక వస్తువు ముఖేష్ కళ్ళు పడ్డాయి. ముఖేష్ రహస్యంగా పాము దగ్గర ఉన్న వస్తువును చూశాడు. అడవిలో ఇంత మెరుస్తున్న వస్తువు ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నాడు. అప్పుడు ముఖేష్కి అసలు విషయం అర్థమైంది. అది ఆ సర్పానికి చెందిన నాగమణి అని, ఆ సర్పం గర్భవతి అని అతనికి అర్థమైంది. అయితే ఆ సర్పం అక్కడున్నందున ముఖేష్ వెళ్ళి ఆ నాగమణిని తీయడానికి ధైర్యం చాలలేదు. ఆ రోజు ముఖేష్ తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ రాత్రంతా అదే నాగమణి గురించి ఆలోచిస్తున్నాడు. అప్పుడు అతను తన స్నేహితుడి మాటలు గుర్తు చేసుకున్నాడు. మనం పాము ముఖంపై పేడ వేస్తే అది స్పృహ కోల్పోతుంది అని తెలుసుకుని పేడను రెడీగా పెట్టుకుంటాడు. ఎప్పుడైతే ఆ పాము తన బిడ్డకు జన్మనిస్తుందో అప్పుడు ఆ పామును చంపి ఆ నాగమణిని దోచుకోవాలని ముఖేష్ అనుకున్నాడు. ప్రతిరోజు తన పొలం పనులు ముగించుకుని ఆవు పేడను తీసుకుని ఆ పాములుండే ప్రదేశానికి తీసుకెళ్లేవాడు. రోజూ సమయం కోసం ఎదురు చూసేవాడు. ఇక అనుకున్న సమయం ఈరోజు ముఖేష్కి వచ్చింది. పాము తన బిడ్డకు జన్మనిచ్చే సమయంలో చెట్టు వెనుక దాక్కున్న పాము ముఖంపై ఆవు పేడతో కొట్టడంతో ఆ సర్పం స్పృహ కోల్పోయింది. అప్పుడు ఆ పక్కనే ఉన్న పెద్ద రాయితో పామును పాము బిడ్డను కూడా చంపేశాడు. అలా ఆ నాగమణిని తీసుకుని ముఖేష్ ఇంటివైపు పరిగెత్తాడు. నాగమణి తన దగ్గరున్న విషయం ఎవ్వరికీ చెప్పలేదు. నాగమణి తన దగ్గర ఉండేసరికి తన పొలంలో పంట బాగా పండి ధనవంతుడైపోయాడు. ఇక ఇటు ఆ నాగు తన స్థానం దగ్గరకు వచ్చి చూసేసరికి తన భార్య బిడ్డ చనిపోయి ఉండడాన్ని చూశాడు. ఇక సర్పం నిస్సహాయంగా మారిపోయింది. ఇక ఆ పాము కళ్లల్లో హంతకుడి ముఖాన్ని చూసింది. పాము కళ్లలో ఉన్న హంతకుడి ముఖం చూసి ఎవరు చంపారో తెలుసుకుంది. ఇప్పుడు పాము కోపం తారస్థాయికి చేరుకుంది. నాగమణి కారణంగా ముఖేష్ బాగా డబ్బున్నవాడైపోయాడు. అతనికి ఉన్న పొలాల సంఖ్య బాగా పెరిగింది. అతను తన ఇంటిని కూడా చాలా అందంగా మార్చుకున్నాడు. అతనికి వస్తున్న సంపద చూసి ఆ వృద్ధ దంపతులు కూడా చాలా సంతోషించారు. అయితే ఇదంతా ఆ నాగమణి చేసిన అద్భుతమని ముఖేష్కి మాత్రమే తెలుసు. ఇప్పుడు ఊరిలో ఎక్కడ చూసినా ముఖేష్ పేరు మారుమోగిపోయి ఊరి పెద్దను చేసేసింది. ముఖేష్ కూడా తన పనిని ఎంతో అంకిత భావంతో చేసేవాడు. అయితే ఆ సర్పం ముఖేష్ మీద ప్రతీకారం తీర్చుకోవాలని తహతహలాడుతూనే ఉంది. ఒకరోజు ముఖేష్ ఏదో పని నిమిత్తం తన ఊరి నుండి వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చింది. తన పని కోసం ఉదయాన్నే ఇంటి నుంచి బయలుదేరాడు. అప్పుడు అతను వెళ్లే దారిలో ఒక అమ్మాయి ఏడుస్తూ కనిపించింది. ఆమె వయస్సు ఇరవై నాలుగు సంవత్సరాలుంటాయి. ముఖేష్ తన కారును ఆపి ఆమె ఎందుకు ఏడుస్తుందో తెలుసుకున్నాడు. అప్పుడు మనిషి రూపంలో ఉన్న ఆ ఇచ్చాదారి నాగుపాము నా పేరు కిరణ్ అని, నా తల్లిదండ్రులు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు అని చెప్పింది. ఇప్పుడు నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరు అనడంతో అప్పుడు ముఖేష్ ఏదో ఆలోచించి, నో ప్రాబ్లం, నువ్వు నాతో మా ఇంటికి రా, నాతోనే ఉండు అని చెప్పి తనతో ఇంటికి తీసుకెళ్లాడు. ఇలా రోజులు గడిచాయి. కొద్ది రోజుల్లోనే ముఖేష్, కిరణ్ ప్రేమించుకున్నారు. ఒకరోజు ముఖేష్, కిరణ్ ఇద్దరూ ఒక నది ఒడ్డున కూర్చుని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు కిరణ్, ముఖేష్, నీ మెడలో వేసుకున్న ఆ మెరిసే వస్తువేంటి, చాలా బాగుంది, ఒకసారి ఇవ్వవా, నేను కూడా వేసుకుని చూస్తాను అని అడుగుతుంది. అప్పుడు ముఖేష్, ఇదొక పిచ్చి లాకెట్, అందులో ఏం లేదు అని మాట దాటేశాడు. కాసేపు ఇవ్వొచ్చుగా, నేను వేసుకుంటా అని కిరణ్ అడిగేసరికి ముఖేష్ ఆమెపై అరవడం మొదలుపెట్టాడు. అప్పుడు కిరణ్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. వెంటనే కోపం తగ్గించుకుని, సరే ఇదిగో ఒక్క సెకండ్ నీ మెడలో వేసుకుని తీసేయ్ అని చెప్పి ఆమె చేతికిచ్చాడు ఆ నాగమణిని. కిరణ్ ఆ రత్నాన్ని ధరించిన వెంటనే ఆమె తన అసలు రూపానికి తిరిగొచ్చేసింది. అది చూసేసరికి ముఖేష్ మైండ్ పోయింది. నువ్వు నా భార్యను బిడ్డను చంపేశావు, అందుకే నీ మీద పగ తీర్చుకోవడానికే వచ్చాను అంటూ కాటు వేసి చంపేసింది. ఆ తర్వాత ఆ పాము పగ తీర్చుకుని అడవిలో అదే చెట్టు దగ్గరకు తిరిగి వెళ్ళిపోయింది. ఎప్పుడైనా సరే సర్పాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, పొరపాటున కూడా తప్పు చేయకూడదు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.